కిషోర్, నేను శైలజ cinema my all time favourite. నీకు ఒక టిపికల్ మ్యూజిక్ సెన్స్ ఉంది. నీ పాటలను కూడా నాకు చాలా ఇష్టం. ఇప్పుడు మామూలు డైరెక్టర్ అంటే అతను ఒప్పుకోడు. He's director cum writer cum dancer cum actor. So మరి ఇన్నిసార్లు ‘కమ్ కమ్’ అంటే రామా, ఖచ్చితంగా ఈ సినిమాకు వస్తాం, ఈ సినిమాని బ్లాక్ బస్టర్ చేస్తాం. కిషోర్, this is going to be blockbuster. ఒక చిన్న సెంటిమెంట్ ఉంది సినిమా వెనకాల. కరెక్ట్గా కొన్ని సంవత్సరాల క్రితం, నాకు ఇయర్ గుర్తులేక కాదు, చెప్తే మళ్ళీ వీళ్ళు ఏజ్ లెక్కట్టేస్తారు. సో కొన్ని సంవత్సరాల క్రితం జనవరి 13న మిరపకాయ రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. మళ్ళీ జనవరి 13, మళ్ళీ జనవరి 13, సేమ్ కెమెరామెన్. ఆ సినిమా కెమెరామెన్ రామ్ ప్రసాద్ అయినా సరే, ప్రసాద్ మూరెళ్ళ, what a destiny, what a life Prasad అన్న. జనవరి 13th Raviteja గారు బ్లాక్ బస్టర్ మిరపకాయ ఇచ్చావు. మళ్ళీ జనవరి 13 రవితేజ గారి సినిమా నువ్వు చేసావు. సో ఈ సెంటిమెంట్లు అన్నీ వర్కౌట్ అవుతున్నాయి. ఈ cinema it's going to be a clean family blockbuster, trust me. Yeah, Sankranti కొడుతున్నాం, చాలా గట్టిగా కొడుతున్నాం.